ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
సినిమా అంటే మొ- ఈ ఫస్ట్ రోజు ఎవరైనా ఎక్స్పెక్టేషన్స్తో వస్తారన్న. ప- సినిమా పార్ట్ టూ పార్ట్ త్రీ మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు డైరెక్టర్స్. ముందు పార్ట్ వన్ శుభ్రంగా తీస్తే part two part three part ten కూడా తీసుకోమను. బాలీవుడ్లో బాలీవుడ్లో వచ్చి టాలీవుడ్లో నా యాక్ట్ చేస్తున్నారంటే మన టాలీవుడ్ డైరెక్టర్స్ అంత ఉందనే కదా. ఆ క్రేజ్ని ఇమేజ్ చేసుకొని ఆ ఆ రేంజ్లో మూవీ తీయాలి. కానీ ఆ పబ్లిక్ ఎక్స్పెక్టేషన్స్ మిస్ అయ్యి మిస్లీడ్ చేసి సినిమా తీస్తే పార్ట్ టూలో చూసుకోండి అంటే అది కరెక్ట్ కాదు. ముందు బండి నడపడం వస్తే నువ్వు హండ్రెడ్ టూ హండ్రెడ్లో కొట్టుకో. పార్ట్ వన్ మీదే ఇంట్రెస్ట్ లేకపోతే పార్ట్ టూకి ఏం పబ్లిసిటీ?
ఓకే, లాగ్ ఉందా సినిమా?
సినిమా లాగ్ అయింది భయ్య. చాలా మంది మా రో అంతా ఖాళీ ఉంది, సీట్లే ఖాళీ ఉన్నాయి.
ఖాళీగా ఉందా? సీట్లు ఖాళీగా ఉన్నాయా? ఏం నచ్చలేదు సినిమాలో మీకు?
అరే సినిమా ఎన్టీఆర్ koratala siva అంటే చ- ఎన్నన్నా జనతా గ్యారేజ్ ఇట్లాంటి మిర్చి ఎట్లాంటి ఎట్లాంటి ఇచ్చినారు కదా, ఆ ఎక్స్పెక్టేషన్స్తోనే వస్తామన్నా. అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఇవ్వాలి. ఆడియన్స్ ఎంత ఎర్లీ మార్నింగ్ వచ్చారంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండే వస్తారు కదా, ఆ ఎక్స్పెక్టేషన్స్ ఇవ్వాలి డైరెక్టర్ గారు. అది ఏదో సినిమా తీసాం పార్ట్ టూలో చూద్దాం పార్ట్ టూ అని ముందే అనౌన్స్ చేశారు. పార్ట్ టూ కాదు, ముందు పార్ట్ వన్ అని సరిగా చూపించండి, తర్వాత పార్ట్ టూ గురించి మాట్లాడండి.
ఓకే, సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది? సెకండ్ హాఫ్
సెకండ్ హాఫ్ పర్లేదన్న, ఇది కొరటాల సినిమా కాదు, కెరటాల సినిమా అని చెప్పాలి.
కెరటాల సినిమానా?
కెరటాల సినిమానే
సముద్రంలో మొత్తం ఫైట్స్ ఉంటాయా?
అది. సముద్రపు దొంగ అనేది ఇంగ్లీష్ హాలీవుడ్ మూవీ ఉంటుంది, ఇది సముద్రపు హీరో అని పెట్టచ్చు. ఒక సబ్జెక్ట్ మంచిగా తీసుకున్నారు కానీ స్టోరీ నరేషన్ అనేది అలా లేక చూపించినారు. హీరోయిన్ నేటి భయ్య సినిమా ఇంటర్వ్యూల తర్వాత కనిపించండి హీరోయిన్. హీరోయిన్ అంటే మనం జాన్వీ కపూర్ బాలీవుడ్ యాక్టర్ అని తీసుకొచ్చి అక్కడ పెట్టారంటే ఆ దానికి హైప్ ఇవ్వాలి. చాలా మంది అమ్మాయిలు వస్తారు, జాన్వీ కపూర్ని చూడడానికి వస్తారు కదా. అది మరి వాళ్ళకి మరి వాళ్ళు రిజల్ట్స్ అయిపోతే మరి ఎందుకు సినిమాకి వచ్చి? ఆ ఒక్క సాంగే ఉంది భయ్య, ఆ ఒక్క సాంగ్.
రొమాన్స్ ఉందా ఇందులో?
ఏ సాంగ్ మనమేం సింగర్ మా భయ్య, మనం పాడితే మీరు అందరూ మౌతులు క్లోజ్ చేస్తారు భయ్య.
డైలాగ్ చెప్పండి, డైలాగ్ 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 సింహాద్రి సినిమాలో ఏదైనా డైలాగ్.
దేవర చెప్పాడంటే చేశాడని అర్థం, చేశాడంటే హిస్టరీలో ఉంటుందని అర్థం.
ఓకే, ఇప్పుడు రాజమౌళి సెంటిమెంట్ ని బ్రేక్ కొట్టొచ్చా? బ్రేక్ కొట్టారా?
అది రాజమౌళిది బాహు బాహుబలి టూ ఉంటుంది కదా, కత్తితో పొడిచేది. ఇందులో కూడా పార్ట్ టూలో ఎవరు పొడిచారని సస్పెన్స్ ఇచ్చారనమాట. దేవరని చంపింది ఎవరు అని అంటాడు బాహుబలిని అడుగుతారు కదా, బా కట్టప్పని బాహుబలి అమరేంద్ర బాహుబలిని చంపింది ఎవరని, ఇందులో దేవరని చంపింది ఎవరని పార్ట్ టూలో చూసుకోవాలి. సొరసాబే గ్రాఫిక్స్ గురించి అడిగితే అన్న రియల్ ఫైట్ ఎట్లా ఉన్నాయని అడిగా. రియల్ ఫైట్ అయితే బాగానే చేసిండు డైరెక్టర్ గారు. కొంచెం అడ్వైస్ తీసుకొని ఎన్టీఆర్తోని పెద్ద పెద్ద స్టార్లతో సినిమా తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా సినిమా తీయండి సార్. మా మనోభావాలు హట్ అయ్యి మళ్ళీ మేము సినిమాకి రావడం మానేస్తాం.
Rating rating సైఫ్ అలీ ఖాన్, సైఫ్ సైఫ్ అన్న, సైఫ్ అలీ ఖాన్ గురించి చెప్పు.
అన్నా రిపీటెడ్లీ అని చూడలేం భయ్య. సినిమా ట్రైలర్ చూసి వచ్చినాము.
హీరోయిన్ క్యారెక్టర్ ఇందులో ఎక్కువ పెట్టలేదు కదా.
ఆ?
హీరోయిన్ హీరోయిన్
అదే హీరోయిన్ గురించే నేను ముత్తుకుంటున్నా బాబు. జాన్వీ కపూర్ కోసం వచ్చినా నేను. ఆమె ఇంటర్వ్యూలోని తీసుకొస్తే నా సగం పైసలు ఎవడేస్తాడు? నాలుగు వందల యాభై రూపాయలు పెట్టిన టికెట్కి. ఇప్పుడు టూ ట్వంటీ ఫైవ్ ఇమ్మనండి. జాన్వీ కపూర్ని నేను సగం నుండే చూసిన, మిగతా సగం చూడలే. ఇంటర్వ్యూల ముందు జా- జాన్వీ కపూర్ని చూపించలే. ఇది ఎంత ఘోరం, ఎంత అన్యాయమా.
హీరోయిన్ క్యారెక్టర్ ఎక్కువ ఉంటే బాగుండేదా?
హీరోయిన్ కోసమే నేను వచ్చిన అంటే హీరోయిన్ గురించి బాగుంటుంది అంటే హీరోయిన్ కోసమే నేను వచ్చిన. ఆ హీరోయిన్ సగం నుండి చూపిస్తే ఎట్లా? నాకు అన్యాయం జరిగింది.
ఎట్లా ఉంది హీరో హీరోయిన్ కి కెమిస్ట్రీ ఎట్లా ఉంది?
అబ్బాబ్బా, హీరోయిన్ అమృతం అండి. Ambrosia, ambrosia, ambrosia. Heroine గురించి ఒక్క మాట చెప్పాలంటే అంబ్రోషియా నెక్స్ట్ శ్రీలీల అవుతుందండి టాలీవుడ్లో అయితే.